సంపద సృష్టి అన్నది ఒక్క రోజులో జరిగేది కాదు. సంపద సృష్టి అనేది ఒక లాంగ్ టైం. ఎందుకంటే గత ప్రభుత్వాలు చేసిన పనులకి ప్రత్యా ప్రత్యామ్నాయంగా కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అలాగే ఈ ప్రభుత్వం కూడాను సంపద సృష్టించాలంటే ఒక ఆరు ఏడు నెలలు పడుతుంది. జీడిపి కూడా పెరగాలి. దానికి అనుకూలంగానే మనం అప్పులు తేగలం రిజర్వ్ బ్యాంక్ నుంచి. అది పరిస్థితి అన్నమాట. అలాగే మనం ప్రతి విషయాల్లోని చూసుకుంటున్నాం. అలాగే మన మెడికల్లో కూడా మనం చూసుకుంటే మెడికల్ టూరిజం ద్వారా కూడా మనం ఇన్కమ్ సంపద సృష్టించుకోవచ్చు. దానికి ఆస్కారంగా మన తెలుగు విద్యార్థిని డెవలప్ కూడా చేసుకోవచ్చు. ఇది ప్రస్తుతం అదే ఉద్దేశంతో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి. కానీ అందులోని ఐదే ప్రస్తుతానికి ఓపెన్ అయ్యాయి. అవి ఏంటంటే పాడే మ ఏలూరు, మచిలీపట్నం, విజయనగరం, నంద్యాల, రాజమండ్రి. వీటిలోనే ఒక్కొక్క కాలేజీ నుంచి నూట యాభై మెడికల్ సీట్లు, ఏడు వందల యాభై మెడికల్ సీట్లు పెరిగాయి. ఇంకా రావాల్సినవి ఇంకో ఐదు సంవత్సరం ఇంకొక సంవత్సరంలోనే దగ్గరికి వచ్చినవి పాడేరు, పులి పులివెందుల, మార్కాపురం, మదనపల్లి, ఆదోని. ఈ ఐదు మెడికల్ కాలేజీలు ఇంకొక ఒక సంవత్సరంలో రావాలి. అంటే ప్రభుత్వ చిత్తశుద్ధితోటి నిర్మిస్తేనే, ఎందుకంటే సంక్షేమానికి ఉద్యోగాలు జీతాలు ఇవ్వడానికే మనకి ఆర్థిక పరిస్థితి సరిపోతుంది, మనం అప్పులు చేసింది సరిపోతుంది. అదే కాకుండా ఇంకా భవిష్యత్తులోని ఈ ప పదిహేడులోని ఆల్రెడీ ఐదు అయిపోయి ఇంకో ఐదు ఏమో వచ్చే ఒక సంవత్సరంలోని, తర్వాత ఏమో మిగతా ఏడు ఏమో అయ్యేటి నర్సీపట్నం, అమలాపురం, బాపట్ల, పిడుగురాళ్ళు, మా పాలకొల్లు, పెనుకొండ, పార్వతీపురం. ఈ మెడికల్ కాలేజీలు కూడా ఓపెన్ అవ్వి వీళ్ళు కూడాను సమాజానికి మెడికల్ స్టూడెంట్స్ బయటికి రావడానికి వీటికి పెట్టుబడి కావాలి. పెట్టుబడి కావాలంటే ప్రస్తుతం మనం ప్రతి వారం ప్రతి మంగళవారం ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి ఓవర్ డ్రాఫ్ట్కి అంటే పద్నాలుగు వేలు పద్నాలుగు వందల కోట్లు ఏమో నాలుగు రోజులు తీర్చేటట్లు, పద్నాలుగు వందల కోట్ల కన్నా తక్కువ ఉంటే పదిహేను రోజులు తీర్చేటట్లు, ఈ విధంగానే మనం వారం వారం మనం అప్పులు చేసుకుంటూ ఓవర్ డ్రాఫ్ట్లకు వెళ్తూనే గత ఐదు ప్రభుత్వాలు పనులు చేసుకుంటూ వచ్చాయి. ఈ ప్రభుత్వం కూడా సెప్టెంబర్ తర్వాత ఈ ప్రభుత్వం పరిస్థితి కూడా అదే ఇంచుమించుగా. ఎందుకంటే వీళ్ళు అభివృద్ధికి పెట్టుబడి ఏదో ఎలక్షన్లోకి వెళ్ళడానికి హామీలు ఇవ్వగలిగారు, కానీ సంపద సృష్టి ఎక్కడ జరుగుతుంది? ఇంకో ఇవన్నీ జరగాలంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎంత చెప్పినా వచ్చి వాళ్ళు కంపెనీలు వచ్చేసి వెంటనే పెట్టుబడి పెట్టేవు, పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా వెంటనే ఫలాలు వచ్చేవి. సంపద సృష్టి రెవెన్యూ పెరగడానికి అన్నిటికీ ఒక రెండు సంవత్సరాలు పడుతుంది. ఇవన్నీ జరగాలి. అవన్నీ జరగాలంటే మెడికల్ కాలేజీలు కట్టాలి. మెడికల్ కాలేజీల తర్వాత ఏమో రోడ్లు బాగు చేసుకోవాలి, పోలవరం కట్టుకోవాలి, ఇంకా సీమలో కాలువలు రెగ్యులేటర్లు, కాలువలు, వాటి యొక్క వెడల్పులు పెంచుకొని నిల్వ సామర్థ్యాన్ని పెంచుకొని ప్రతి ఎకరానికి నీళ్ళు ఇవ్వాలి. నెక్స్ట్ పోర్టులు డెవలప్ చేసుకోవాలి. నెక్స్ట్ విజన్ విశాఖకి రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టాలి. ఎందుకంటే విశాఖపట్నం మన ఆర్థిక రాజధాని కింద ఉంది. దాన్ని ఫుల్ డెవలప్ చేస్తే దాని దానికి దాని మీద మనం ఎంత దృష్టి పెడుతుంటే మన సంపద సృష్టి అంత పెరగచ్చు. ఇవన్నీ చేయడానికి ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కష్టమే. ఎందుకంటే అందుకనే ఐడిఎఫ్ ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ అనే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ మన తెలుగు రాష్ట్రాలకి ఒక సపోర్ట్గా ఉందనుకో, ఆ కంపెనీ సప్లై డిమాండ్కి అనుకూలంగా పనిచేస్తూ అది సంపద సృష్టికి ఎక్కువగా సహకరించి రెండు వేల ముప్పై ఐదు కలను మన ప్రతి తెలుగు వారికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ అది ప్రతి తెలుగు వ్యక్తి ట్యాక్స్ పేయర్ కింద చేస్తుంది అనమాట. అది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.